నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని నేత్తలు టమోటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఈజీ ప్రాసెస్, ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా సరే, వంట రాని వారైనా సరే ఈజీగా చేసుకునే రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది టమాటాలో నెత్తళ్ళు వేసి వండితే. మరి ఒకసారి మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీ వాళ్ళకి రుచి ఉంచండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? చూడండి, ఇక్కడ ఒక హాఫ్ కేజీ పైనే ఉంటాయండి టమోటా. ఒక హండ్రెడ్ గ్రామ్స్ నెత్తళ్ళు తీసుకున్నాను. ఈ నెత్తళ్ళు మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మరి ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాను. బాండీ పెట్టుకొని ఇది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు నెత్తళ్ళు వేయించేసుకుందాము. చూడండి, ఇవన్నీ కూడా తోకలు ఈకలు తీసేసి శుభ్రంగా పెట్టి ఇప్పుడు ఇవి వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేయించుకుంటే దీనిలో ఉన్న ఇసుక అంతా కూడా వెళ్ళిపోయి మనకి కడిగేటప్పుడు నీట్గా ఉంటుంది, తినేటప్పుడు మనకి ఇసుక లేకుండా ఉంటుంది అనమాట. శుభ్రంగా వాష్ చేసుకోవాలి వీటిని. ఈ విషయాన్ని గమనించండి. మరియు తీసి పక్కన పెట్టుకొని శుభ్రంగా వాష్ చేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాను. ఈ బాండీ కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసేసాను. నాలుగు స్పూన్ల ఆయిల్ వేసానండి నేను. ఈ నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత వేడైంది, పోపు గింజలు వేసాను. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. మూడు నాలుగు పచ్చిమిర్చి తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయిస్తున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందన్నమాట. మరి ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. కొంచెం కరివేపాకు వేసాను. ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేద్దాము. అలా కలుపుకోవాలి మాడకుండా. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. అందుకనే ఉల్లిపాయలు మగ్గడం కోసం ఒక మూడు స్పూన్లు సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ వేసుకొని ఉడికించేసుకోవాలి, త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. మరి ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఏమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాం చూద్దాము. చిటికెడంతా మెంతిపొడి వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసాను. అలా కలుపుకోండి. మెంతిపొడి దేనిలోనైనా యూజ్ చేయడానికి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది అది. షుగర్ ఉన్నవారికి కూడా చాలా మంచిది. షుగర్ ఉన్నవారైతే మరీ ఇంకా ఇంపార్టెంట్ అనమాట మెంతిపొడి. ఈ విషయాన్ని గమనించండి. చిటికెడంతా జీలకర్ర పొడి వేసాను, వేయించి పొడి చేసుకున్నది. ఒక స్పూన్ మసాలా వేసానండి. మసాలాలు మనకి ఇంట్లోనే తయారు చేసినవి, కొబ్బరి, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి చేసింది మసాలా, ఇంట్లో రెడీ చేసింది. మరి ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. అలా ఒక స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకోవాలి దాన్ని కూడా.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్న తర్వాత కలిపాను. ఇప్పుడు ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు కారం వేసుకోండి, ఎంత తినగలరో అంత వేసుకోండి. ఈ విధంగా ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ఏదైతే ఉందో హాఫ్ కేజీ టమాటా ముక్కలు వేసేసాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచైనా ఉడికించుకోవచ్చు. ఈ టమాటా తొందరగా కుక్ అయిపోవాలంటే ఉడికిపోతుంది మనకి, ఎందుకంటే మనం సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్ వేసినందుకు మనకి టమాటా ముక్కలు తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఉడికించేసుకోండి. ఒకసారి కలిపేసుకున్నలాగా కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. రుచి ఎంత రుచిగా ఉంటుందన్నమాట. టమాటాలో కానీ గోంగూరలో కానీ దోసకాయలో కానీ నెత్తలు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మూత పెట్టి ఉడికించేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మొత్తం టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా మనకు పైకి రిలీజ్ అవుతుంది చూడండి. ఈ విధంగా ఇలా ఉడికించేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటూ మూత పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. మరి మాడకుండా మధ్య మధ్యలోనూ కలుపుతూ ఉండాలి ఈ విధంగాను. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మరి మిస్ అవ్వకుండా చూడడమే కాకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కడిగి శుభ్రం చేసుకున్న నెత్తళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసాను. ఇంక ఇప్పుడు వీటికి మసాలాలు అన్నీ కూడా పట్టే విధంగా కలుపుకోవాలి. మసాలాలు మనం వేసిన అన్ని ఉప్పు కారాలన్నీ కూడా పట్టే విధంగా ఉడికించుకోవాలి. నెత్తలు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఉడికించుకోండి. మనకి ఆయిల్ కూడా పైకి సపరేట్ అవుతుంది చూడండి, అలా సపరేట్ అవుతుంది. మన కర్రీ కూడా దగ్గర పడింది. ఉడక ఉడికేది చక్కగా ఉడికిపోతుంది మనకి కర్రీ అయితే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే చిన్న చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ వచ్చినప్పుడు ఇలా మిస్ అవ్వకుండా చూస్తే ఈజీగా చేసుకోవచ్చు మనం. లాస్ట్లో కొంచెం కసూరి మెంతి వేసాను. కసూరి మెంతి కొంచెం తగ్గించి వేసుకోండి. కొంచెం మెంతిపొడి వేసాం కాబట్టి అది ఇది సేదవుతుంది. అబ్జర్వ్ చేయండి ఈ విషయాన్ని. మరి మెంతిపొడి ఇష్టం లేని వాళ్ళు కసూరి మెంతి మామూలుగా వేసుకోవచ్చు. మరి మెంతిపొడి వేసుకున్న వారైతే కసూరి మెంతి కొద్దిగా తగ్గించి వేసుకోండి, అప్పుడే మనకు చేదు అనేది రాకుండా ఉంటుంది కర్రీ. చూడండి, కసూరి మెంతి వేసిన తర్వాత ఇలా కొంచెం రెండు మూడు నిమిషాలలో ఉడికించేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ విధంగా గమనించండి, మన కర్రీ కూడా దగ్గరకు అయిపోయింది. వాటర్ అయితే ఒక టీ గ్లాస్ మందం వాటర్ వేసి ఉడికిస్తున్నాను నేనైతే దీంట్లోని వేసాను, అలా ఉడికించేసాను. ఎక్కువ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. కొంతమంది పలుసగా తినేవారు ఉంటారు, ఎక్కువ మంది ఉన్నవారు పలుసగా తినేవారు ఉంటారు కాబట్టి వాటర్ వేసుకుని ఉడికించుకోవచ్చు. నేనైతే దగ్గరగా చేశాను అనమాట, తిక్కుగా మనకి ఇది చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలో కూడా ఉపయోగపడుతుంది అనమాట ఈ కర్రీ అయితే. మరి మొత్తం మనకు రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే nethhalu టమోటా కర్రీ మనకు రెడీ అయిపోయింది.
ఈ విధంగా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కూడా బౌల్లో షిఫ్ట్ చేసేసాను. చూడండి, మనకు చాలా కలర్ఫుల్గా, చాలా చక్కగా, రుచిగా చాలా బాగా వచ్చింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి మరి నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం కూడా మర్చిపోకండి ప్రతి ఒక్కరు కూడా. మరి మరిన్ని వీడియోలు మీకు మంచి వీడియోలు కావాలంటే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.